ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్యరాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. కుంభరాశి ఫలితాలు. కుంభరాశి అనుకూల గ్రహాలు గురువు బుధుడు, రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటాయి. అదృష్టం కలిసొస్తుంది. మీ విజయ పరంపర అలాగే కొనసాగుతుంది. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అందరూ గౌరవిస్తారు, విలువనిస్తారు. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఉన్నాయి. మీరు ఊహించని రీతిలో ధనలాభాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. సోదర సోదరుల నుండి మీ అవసరాలకు సహాయ సహకారాలు అంది వస్తాయి. కుంభరాశి వారు చేయవలసిన దానాలు శాంతులు. నల్ల నువ్వులు, ఉలవలు, కందులు దానంగా ఇవ్వడం, శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.